హాయ్ హలో అండి, welcome to Yasashri Boutique. ఇదిగోండి, ఈరోజు మనం క్రాప్ టాప్స్ అయితే తయారు చేసాము. మంగళగిరి పట్టు క్లాత్ అండి ఇది. చూడండి, చాలా బాగుంది. పట్టు క్లాత్ శారీ అండి ఇది. ఈ శారీకి వచ్చి బార్డర్ వచ్చి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. మేము బ్లౌజ్కి వచ్చి ఇదిగోండి ఇలాగా వర్క్ సిల్వర్లో జర్దోగితోటి వర్క్ చేయించాము. లోడింగ్ కూడా సిల్వర్ జరీతో చేసాము. అసలు వర్క్ అయితే మాత్రం చాలా చాలా నీట్గా చాలా బాగుందండి క్రాప్ టాప్ ఇది. ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ నెక్ స్క్వేర్ పెట్టాము. ఈ ఇది రెడ్ వైన్ కలర్ డార్క్ thread తోటి ఫినిషింగ్ చేస్తాం అనమాట. వర్క్ అయితే చాలా చాలా నీట్గా చాలా బాగుందండి. థ్రెడ్స్ వేసాము. ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ ఓపెన్ కూడా పెట్టామన్నమాట. వీళ్ళు స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టాము. ఇదిగోండి, చాలా బాగున్నాయి. అసలు క్రాప్ టాప్స్ అయితే చాలా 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 బాగా ఉంటున్నాయండి. అసలు ఆర్డర్స్ అయితే చాలా ఫుల్ బిజీగా ఉన్నాయండి మాకు. క్రాప్ టాప్స్, లెహంగాస్ ఇలాంటివి కావాలంటే కనుక మన భీమవరంలో ఉన్న యశస్వి బొటిక్ వచ్చి ఇలాంటి లేటెస్ట్ డిజైన్ చేయించుకోండి. Thank you for watching. Bye.